ఏదన్నా కొత్త సినిమా రిలీజ్ అయినప్పుడు ప్రతి ప్రభుత్వం సినిమాకి ఇంత ఖర్చు అయింది కాబట్టి, ఇంత వ్యయం అయింది కాబట్టి సినిమా రేట్లు పెంచుకోమని వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. వెయ్యి పెట్టుకోండి, రెండు వేలు పెట్టుకోండి, పర్మిషన్ అయితే ఇస్తున్నారు. మరి అదే ఖర్చు, అంతకన్నా ఎక్కువ ఖర్చు ఫెర్టిలైజర్స్కి, లేదంటే కూలి పనులు చేసుకునే వాళ్ళకి, ఒక పొలం ఒక పంట పండించే వాళ్ళ రైతుకి ఇంకా ఎక్కువ అవుతుంది. వాళ్ళకి ఎందుకు గిట్టుబాటు ధరలు ఆ టైంకి పెంచరు? ఏదన్నా రూపాయి టమాటా, ఒక్కోసారి రూపాయి ఉండే టమాటా వంద రూపాయలు ఉన్నప్పుడు టమాటాలు వంద రూపాయలు అయిపోయినాయి, కిలో ఉల్లిపాయలు ఎంత అయిపోయినాయి, అది ఇది అని చెప్తున్నారు. మరి రూపాయి రెండు రూపాయలు అయినప్పుడు కూడా చెప్పాలి కదా. వాళ్ళకి అప్పుడు గిట్టుబాటు ధర కల్పించరు. కాకపోతే ఒక సినిమాకి వ్యయం ఎక్కువైనప్పుడు మాత్రం గిట్టుబాటు ధర కల్పిస్తారు. ఇది ఓన్లీ ఎంటర్టైన్మెంటే, ఇది చూడకపోతే మనిషి చచ్చిపోడు. కాకపోతే రైతులు పండించేది మనం తినలేకపోతే, మనకు తినే అవకాశం లేకపోతే, మన దాకా రాకపోతే మనం చచ్చిపోతాం. అయినా సరే వాళ్ళకి మాత్రం గిట్టుబాటు ధర పని కనిపించం. దాని మీద పెట్టే దృష్టిలో టెన్ పర్సెంట్ సినిమా మీద పెట్టే దృష్టిలో సినిమా టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్లు ఇచ్చే ప్రభుత్వాలు సినిమాల మీద పెట్టే దృష్టిలో రైతుల మీద పెడితే వాళ్ళు బాగుపడతారని నా ఒపీనియన్.